Welcome mister Raju vlogs. Sankranti సెలవులు, సంక్రాంతి సెలవులలో ఏమేమి చేస్తారు మా పోరాళ్ళు ఇప్పుడు మా మేడం చెప్తుంది. చెప్పు మేడం, ఏమేమి ఏమేమి చేస్తారు అసలు, ఏం చేయాలనుకుంటారు?
ఉసుకలో పెట్టి.
ఇక చూపెడుతుందా, నువ్వు ఎక్స్ప్లెయిన్ చెయ్యు, నేను చూపెడతా, ఓకేనా? కమ్ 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 దా. ఇగో సంక్రాంతి సెలవులలో ఇగో మా ఆడిబిడ్డ చూడుర్రి, మా ఆడబిడ్డ ఏం చేస్తుందో, ఇగో ఎట్టు ఎట్టు ఇగో తెల్ల నిగనిగలాడుతుంది. ఏం తెచ్చింది? నట్టు. గుడ్. ఇగో ఏ మా వాడు ఏం చేస్తున్నావురా? అయ్యో అవసరం లేకుండా పని చేస్తుండు ఇంట్లో. ఈడేం చేస్తున్నావురా? కేక్ ఇది మట్టిలో పోసుకొచ్చిండు కేక్ అట. ఏంటిదిరా అది కేకా? ఏదిరా కేక్ చూపెట్టు. నాకు కొద్ది ఇది కేక్ రా కేకు. నువ్వేం చేస్తున్నావురా? వాడి దీన్ని పట్టుకొని భీమసేవం లెక్క అటు ఇటు దింపుతుండు. ఇక మేడం చీపురు పట్టి నూకుతుంది. చూసిర్రా? చాలు చాలు. గుడ్ గుడ్, నువ్వు గుడ్ గల్వా? నువ్వు నువ్వు గుడ్ గుడ్ బాయ్? ఏడు చూస్తలేడు చూసిన. Good bye bad boy?
Good bye.
Good bye. వీడు చూడు, ఇగో ఇక ఇట్లుంటుంది అన్నట్టు. ఏం చెప్తున్నారా నీకు? ఇగో మళ్ళీ కేక్ తయారు చేసిండు. ఇప్పుడు ఇది ఇది కేక్ అంటారు దీన్ని. కేక్ గోయరు కేక్ గోయరు కేక్ గోయరి. అరే లైట్ ముట్టి, ముట్టి ముట్టి ముట్టి, లైటర్ ముట్టి, తుక్కని ముట్టించిన.
దేంతో?
కొయ్యి కేక్ కొయ్యి. దేంతో కొత్తావు?
దీంతో.
చేయితోనే కొత్తావు. కొయ్యి. ఫస్ట్ పెడతావు కేక్ మరి. కేక్ కొత్తురు, మట్టి మట్టి కేక్. ఇది కేకా? ఎందుకు ముడుతున్నావురా? Bye, come here. మీ ఫ్రెండ్స్ ఆరా? వాళ్ళ ఫ్రెండ్స్ పోతుర్రు, వీళ్ళ ఫ్రెండ్స్. లేదు నీ ఫ్రెండ్సా? వాళ్ళు మరి రమ్మంటలేదు ఎందుకు? ఫస్ట్ క్లాసా మీరు? ఇట్లా వీడియో తీద్దాం. ఫస్ట్ క్లాసా మీరు? యా, మా వాళ్ళ ఫ్రెండ్స్ ఆడ కూర్చున్నారు. సో ఆడైతే వాళ్ళ ఫ్రెండ్స్ కలిసేదానికి ఏండు. ఇక మా మేడం, చిన్న మేడం అవుతున్నది. ఇక మా మేడం అయితే ఇక తెల్ల నిగనిగలాడేటట్టు బట్టలు పిండమని చెప్పిన, మరి ఎట్లా పిండుతుందో తెలియదు. ఇక ఏం చెప్తున్నావు?
తెల్లంగిలతో యుద్ధం చేస్తుంది. హ్యాపీ బర్త్డే అన్నట్టు. ఆడేమో అక్కడ ఉసుకతోని ఉసుకతోని కేక్ చేసిండు. కేక్ చేసి హ్యాపీ బర్త్డే చేస్తుండు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ಎಲ್ಲರಿಗೂ గుడ్ బై చేయండి చెప్పి వందే మాతరం. Bye bye. Next దీని గురించి చెప్తా చరిత్ర. బాయ్.